Hi friends, how you doing? Welcome back to Aangla Samhita YouTube channel. వీటిని ఇంగ్లీష్ లో చెప్పగలరా 154 వీడియోలో ఇవాళ మనం 50 వాక్యాలు నేర్చుకోబోతున్నాం. ఈ 50 వాక్యాలు కూడా మనం డైలీ లైఫ్లో ఉపయోగించేటువంటి అత్యంత అత్యంత సరళమైన వాక్యాలు. ఇటువంటి సింపుల్ వాక్యాల్ని వీలైనంత ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల మనం తరచూ ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి మన నాలుక ఇంగ్లీష్కి ఈజీ అలవాటు అయిపోతుంది, ఈజీగా నాలుక రోల్ అయిపోతుంది. కాబట్టి మన నాలుక మీద ఇంగ్లీష్ తాండవం చేస్తుంది. Let's begin the video. Breakfast తీసుకోండి. మనం నైట్ భోజనం చేసిన తర్వాత, అంటే సప్పర్ అంటారు వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు, నైట్ వాళ్ళు లైట్గా భోజనం చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ దాకా 12-14 గంటలు ఏమీ తీసుకోకుండా ఉంటారు. అప్పుడు మనం ఈ ఫాస్టింగ్ని, అంటే ఉన్నటువంటి ఉపవాసాన్ని బ్రేక్ చేస్తాం కాబట్టి అది బ్రేక్ఫాస్ట్ అయింది. మనం తెలుగులో బ్రేక్ఫాస్ట్ అని రాసినప్పటికీ దాని ప్రొనౌన్సియేషన్ అయితే బ్రేక్ఫాస్ట్ అంతే. Have breakfast. అలాగే మనం టిఫిన్ అని అంటాం. సాధారణంగా టిఫిన్ అంటే ఆ డబ్బా అనేటువంటి అర్థం. హిందీ వాళ్ళు ఎక్కువగా టిఫిన్ టిఫిన్ అంటే ఆ క్యారియర్ బాక్స్ లేదా ఆ డబ్బాని వాళ్ళు టిఫిన్ అనడం జరుగుతుంది. ఆ టిఫిన్ డబ్బాలో ఉండేది కాబట్టి టిఫిన్ అనమాట. తెలుగులోనైతే మనం అల్పాహారం అని అనుకోవాల్సి వస్తుంది. Have breakfast, అల్పాహారం తీసుకోండి. మీరు వెళ్తున్నారా? Are you going or are you leaving? మర్చిపోకండి. Don't forget, don't forget. కానీ ఎందుకు? But why, but why? అది ఎలా ఉంది? How is that, how is that? అది నిజమేనా? Is it true, is it true? దీనికి సమయం పడుతుంది. It will take time, it will take time. ఓపిక పట్టండి. Have patience, have patience. ఆమెకు జలుబు చేసింది. She has a cold, she has a cold. సమయం వృధా చేయకండి. Don't waste time, don't waste time. మీరు ఎందుకు దిగులు చెందుతున్నారు? Why are you upset, why are you upset? ఆడుకుందాం పద. Let's play, let's play. ఎప్పుడే వస్తున్నాను. Just coming, just coming. నాకు ఆసక్తి లేదు. I'm not interested, I'm not interested. నాకు ఇష్టం లేదు. I don't like, I don't like. ఇది మీ పుస్తకమా? Is this your book, is this your book? నేను మీకు విసుగు కలిగిస్తున్నానా? Am I boring you, am I boring you? మీరు నాతో వస్తున్నారా? Are you coming with me, are you coming with me? వెళ్ళడానికి ఏదైనా ప్రదేశం ఉందా? Is there any place to go, is there any place to go?
నన్ను వినగలుగుతున్నారా? Am I audible? Am I audible? మీకు ఏదైనా అవసరమా? Is there anything you need? Is there anything you need? ఈరోజు మనం బయటకు వెళ్తున్నామా? Are we going out today? Are we going out today? నేను ఈ పాత్రకు అర్హున్నా? Am I eligible for this role? Am I eligible for this role? మీ తండ్రి పోలీసా? Is your father a police man? Is your father a police man? మీకు మతిపోయిందా? మీకు ఏమైనా పిచ్చా? Are you crazy? Are you crazy? నేను మీ భాగస్వామినా? Am I your partner? Am I your partner? నేను మీకు చెప్పాను. I told you. I told you. భోజనం సిద్ధంగా ఉంది. Meal is ready. Meal is ready. దయచేసి ఇక్కడికి రండి. Please come here. Please come here. నాకు ఆశ్చర్యంగా ఉంది. I'm surprised. I'm surprised. మీరు ఏం ఆడుతున్నారు? What are you playing? What are you playing? మీరు ఏమి కోల్పోయారు? What did you lose? What did you lose? మందేది? మాదేంటి? What is ours? What is ours? మీరు భోజనం చేశారా? Did you have lunch? Did you have lunch? Have you had your lunch? Have you had your lunch? మీరేం చెప్పారు? What did you say? What did you say? నువ్వు నా మాట వినవు. You don't listen to me. You don't listen to me. ఇంకొంచెం తిను. Have a little more. Have a little more. నీకు ఆకలిగా ఉందా? Are you hungry? Are you hungry? ఇప్పుడు నువ్వు ప్రయత్నించు. Now you try. Now you try. నేను పూర్తిగా మర్చిపోయాను. I clean forgot. I clean forgot. మనం I completely forgot అని కూడా వాడచ్చు. I clean forgot అనేటువంటిది ఒక ఫ్రేజ్. నీకు గుర్తుందా? Do you remember? Do you remember? దానికోసం స్థలం కల్పించు, దానికి కూడా వీలు కల్పించు. Make room for it. Make room for it. Room అంటే మనకి క్రికెట్ కామెంటరీలు అంటాడు, he created room. దేనికైనా కాస్త ఏర్పాటు, ప్రదేశం, జాగా కల్పించడం అనమాట. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. We need to move the furniture to make room for the new book shelf. కొత్తగా బుక్ షెల్ఫ్ కొన్నాం, దానికి కాస్త మనం వీలు కల్పించాలి, జాగా కల్పించాలి. అందుకోసం మనం ఫర్నిచర్ని కాస్త అటు ఇటు మార్చుతున్నాం. We need to move the furniture to make room for the new book shelf. ఇది జాగాకైనట్లయితే, ప్లేసెస్కి అయినట్లయితే. అలాగే మన టైము షెడ్యూల్ కోసం కూడా దీన్ని మనం వాడుకోవచ్చు.
I have a busy schedule but I will make room for our meeting tomorrow. I have a busy schedule but I will make room for our meeting tomorrow. ఈ షెడ్యూల్ని చాలామంది స్కెడ్యూల్ స్కెడ్యూల్ అని కూడా అంటుంటారు. అమెరికన్ ఇంగ్లీష్లో దీన్ని స్కెడ్యూల్ అంటారు, బ్రిటిష్ ఇంగ్లీష్లో షెడ్యూల్ అంటారు. మనం బ్రిటిష్ ఇంగ్లీష్ ఫాలో అవుతున్నాం కాబట్టి షెడ్యూల్ అని వాడుకోవాల్సి ఉంటుంది. నీ విలువ ఏమిటి? What's your worth? What's your worth? ఏమైంది? What happened? What happened? అతను ఏం చెప్పాడు? What did he say? What did he say? మనం ఎక్కడ ఉన్నాం? Where are we? Where are we? నువ్వు ఎక్కడికి వెళ్ళావు? Where did you go? Where did you go? ఇది ఎవరిది? Whose is this? Whose is this? ఇది ఎవరి వంతు? ఎప్పుడు ఎవరి వంతు? Whose turn is it? Whose turn is it? నన్ను చూపనివ్వు. Let me show. నన్ను చెప్పనివ్వు. Let me tell. నన్ను పాడనివ్వు. Let me sing. నన్ను వెళ్ళనివ్వు. Let me go. Thank you friends. ఈ వీడియోలో మనం 50 దాకా చాలా చాలా సింపుల్ వాక్యాలని చూడటం జరిగింది. ఇవి మీకు ఆల్రెడీ తెలిసి ఉండవచ్చు, కాకపోతే practice is the key here. ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా ఇవి మన బాడీలో, మన మైండ్లో, మన యొక్క అలవాట్లో స్థిరపడిపోతాయి. అప్పుడు ఇంగ్లీష్ ధారాళంగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా without any effort. See you with more sentences in the next video. Until then, have a nice time. Bye bye.